కాంగ్రెస్ తీసుకొచ్చిన గొప్ప చట్టాలను NDA ప్రభుత్వం తూట్లు పొడిచిందని PCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఆర్టీఐ చట్టానికి సవరణలు చేసి దాని స్వతంత్రతను బలహీనపరిచారని మండిపడ్డారు. ఆర్టీఐని నీరుగార్చేందుకు కమిషనర్ పోస్టులను భర్తీ చేయట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలో 11 మంది ఆర్టీఐ కమిషనర్లు ఉండాల్సిన చోట ఇద్దరే ఉన్నారన్నారు. ఆర్టీఐ తీసుకొచ్చి 20 ఏళ్లైన సందర్భంగా దాని గొప్పదనం తెలియజేయాలనుకున్నామని పేర్కొన్నారు.
5-6 చట్టాలు తీసుకొచ్చి దేశ ప్రజలకి సంపూర్ణమైన హక్కుల్ని ప్రదానం చేసింది యూపీఏ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నేతృత్వంలో. ఈ చట్టాలు తేవడంలో సోనియా గాంధీతో పాటు యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధాన భూమిక పోషించినటువంటి సందర్భం. ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చి ప్రజల చేరులో ప్రభుత్వాన్ని, ప్రజల ముంగిట్లో ప్రభుత్వాన్ని ఉంచితే దురదృష్టవశాత్తు 2014లో ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఒకటొకటిగా ఈ చట్టాలకి తూట్లు పొడుస్తూ పోయింది. సామాన్యుడికి యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిపూర్ణమైన హక్కుల్ని కాలారాస్తూ పోయింది. ఉదాహరణకి 2005లో తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని, దాని మీద దాడులు జరిగాయి. ఈ చట్టంలో ఎంత వెసులుబాటు తీసుకొచ్చినారంటే 2019 సవరణలతో ఇన్ఫర్మేషన్ కమిషన్ యొక్క స్వతంత్రత బలహీనపరిచారు. మొదట్లో కమిషనర్కి 5 సంవత్సరాల స్థిర పదవి కాలం ఉండేది. కానీ ఆ పదవీ కాలాన్ని కూడా నిర్ణయించే అధికారం కేంద్రం తీసేసుకుంది. ఆఖరికి వారి వేతనాల్ని నిర్ణయించేది, సవరించే అధికారం కూడా కేంద్రం తీసేసుకుంది.